హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి మనకి ఖాదీ స్టైల్ అంటే ఖాదీ స్టైల్లో ఉంటుందన్నమాట. క్లాత్ వచ్చేసరికి పట్టు క్లాత్లో వస్తుంది, ఖాదీ స్టైల్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా మనకి ఖాదీ స్టైల్ పట్టు వస్తున్నాయి అండ్ వర్క్ వస్తుంది. చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా నుండి ఉంటుంది. వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుందన్నమాట. సో కలెక్షన్ అయితే బ్యూటిఫుల్ కలెక్షన్. సిఓడి అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఫస్ట్ వచ్చేసరికి మంచి బ్రౌన్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. క్లాత్ వచ్చేసరికి ఇది మనకి ఖాదీలో పట్టు క్లాత్ వస్తుంది, ఖాదీ స్టైల్ లాగా వస్తుంది అనమాట ఇది పైనంతా కూడా. ఓకే, ఇదంతా మనకి ఇదో చూస్తున్నారు కదా, ఈ టైప్లో వస్తుందండి. అంతా వర్కే, కానీ మనకి ప్రింట్ లాగా కనిపిస్తుంది. ఇది వర్కే బట్ అలా వచ్చిందనమాట. ఇవి వచ్చేసరికి కుందన్స్ అవి వచ్చాయి. మనకి పళ్ళు కంటే ముందు వస్తుందండి, అంతకుమించి అంత శారీ అయితే రాదు. అంత శారీ కూడా జస్ట్ ఇట్లా బూటాస్ అయితే వస్తుంది. పళ్ళు కంటే కొంచెం ముందు అయితే వస్తుంది అనమాట. మీరు వన్ స్టెప్ వేసుకుంటేనైతే మీకు ఫ్రంట్ సైడ్ వస్తుంది ఇలా. ఓకే, ఇది పళ్ళు. టూ సైడ్స్ బార్డర్సే ఉంటాయి, అన్నిటికీ కూడా టూ సైడ్స్ బార్డర్సే ఉన్నాయి. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. మొత్తం మనకి గిల్టర్తోనే వచ్చింది, డిజైన్ అంతా కూడా గిల్టర్తోనైతే వచ్చింది ఇలా. ఓకే, చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్కి maroon colour combination. All over sari అంతా కూడా ఇలా ఉంటుంది. ఈడి వరకే వస్తుందండి మనకి, జస్ట్ పళ్ళుకి ముందు వస్తుంది అనమాట మనకి. ఓకే, మనకి ఫ్రంట్ సైడ్ మనం వేసుకుంటాం కదా అలా వస్తుంది. లేదంటే కొంచెం పళ్ళు బ్యాక్ సైడ్ వెనకాల పెద్ద వదిలేసుకున్న వాళ్ళకి ఇది వెనకాలకే వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, ఇది వచ్చేసరికి ఫస్ట్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్. బ్లూ కలర్కి వచ్చేసరికి ఇవి cost two fifty rupees, shipping extra ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మంచి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి అయితే మనకి సేమ్ ఖాదీ స్టైల్లో వచ్చి అండ్ ఇంకా మ్యాంగోస్ కూడా వచ్చాయి అనమాట. మ్యాంగోస్ లాగా వచ్చింది, ఆ ఖాదీ స్టైలే మనకి మ్యాంగోస్ టైప్లో వచ్చింది ఇలా. అండ్ ఇక్కడ పళ్ళుకి ముందు వర్క్ వస్తుంది. అన్నీ అలానే ఉన్నాయి ఇక్కడ అన్నీ కూడా, ఇప్పుడు చూపించేవన్నీ కూడా అలానే ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. ఓకే, ఇలా వస్తుంది శాలో శారీ అంతా కూడా బూటాస్ వస్తున్నాయి అన్నమాట. సో దీనికి పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్లో వస్తుంది ఇలా, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్. చూస్తున్నారు కదా, ఈ పింక్ కూడా మనకి పర్పుల్, అది వైట్ లావెండర్ కలర్ టైప్లో ఉంది. ఓకే, శారీ అంతా ఇలా వచ్చింది. కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది. మీరు ఈ కలర్ బ్లౌజ్ ప్యారప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఓకే, పింక్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే పళ్ళు బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది కాబట్టి ఎగ్జాక్ట్గా అదే కలర్ కూడా ఏం అవసరం లేదు.
Only two fifty rupees shipping extra అండి. పైన సైడ్ బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక ఇంకొక శారీ లైట్ గ్రీన్కి మరూన్ కలర్ కాంబినేషన్తో వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, గ్రీన్ కూడా చాలా బాగుంది. గ్రీన్ అంటే కూడా ఏదో గ్రీన్ లాగా లేదు, లైక్ మెహందీ గ్రీన్ అనమాట. మెహందీ గ్రీన్కి బార్డర్ అయితే ఏదో ఇట్లా వచ్చింది. అంతా వీవింగ్ బార్డరే అండి. ఈ పైంది కూడా, ఇది పైంది వచ్చేసరికి వర్క్లో వస్తుంది, పళ్ళుకి ముందు వర్క్ వస్తుంది అనమాట. ఇలా టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది. బూటాస్ కూడా లాస్ట్ వరకు అయితే ఉంది. సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇట్లా జస్ట్ మరూన్ కలర్ లైన్స్తో వచ్చింది, బూటాస్ కూడా వచ్చింది ఇలా. ఓకే, టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుందండి. ఇది కూడా మనకి టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. Only two fifty rupees shipping extra ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసైతే వాట్సాప్ అయితే చేసేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు నాకు వాట్సాప్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కావాలంటే కాల్ కూడా చేయండి, నేను రిసీవ్ చేసుకుంటాను. ఓకే, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి అడగొచ్చు. బట్ ఇన్ కేస్ ఒకవేళ లిఫ్ట్ చేయలేకపోతే నేనే చూసి కాల్ చేస్తాను. I mean ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే చేయలేను కదా, అలా ఏదైనా పని మీద ఉన్నప్పుడు చేయలేకపోయాను అంటే నేను చూసి మళ్ళీ కాల్ అయితే చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి మరూన్ కలర్ అండి. ఇది మరూన్ అనేసరికి డార్క్ మరూన్ కూడా కాదు, వీడియోలో ఎగ్జాక్ట్ కనిపిస్తున్న కలరే అనమాట. దీనికి వచ్చేసరికి కాపర్ జరీ వర్క్ వచ్చిందండి. మనకి వర్క్ అనేది కూడా కాపర్ వర్కే వచ్చింది, బార్డర్ అనేది కూడా కాపర్ వర్కే వచ్చింది, కాపర్ జరీయే వచ్చింది అనమాట. ఇదో కాపర్ కాపర్ కలర్ అంటే రోజ్ గోల్డ్. ఇలా ఇక్కడ వర్క్ అనేది కూడా బాగా వచ్చింది, మొత్తం మ్యాంగోస్ ఇలా వచ్చింది అనమాట. చూడండి, ఈడి వరకు అయితే వచ్చింది. ఆల్ ఓవర్ బూటాస్ అయితే ఇలా వచ్చాయి, చూస్తున్నారు కదా. దీనికి కాంట్రాస్ట్ ఏం లేకుండా మొత్తం ఒక సింగిల్ కలరే. దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకున్నా కూడా మీ దగ్గర ఆల్రెడీ మగ్గం వర్క్ ఉంటాయి. సో మగ్గం వర్క్ని ఈ శారీస్కి పేరప్ చేసుకున్నారంటే మీకు బాగుంటాయండి ఏ శారీ అయినా కూడా. ఇది చూడండి, ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట, రిచ్ పళ్ళు వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది. Only two fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక మెహందీ గ్రీన్ కలర్, అంటే సారీ పెసర్ గ్రీన్ కలర్ అండి. పెసర్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇందాక మనం చూసిందేమో మరూన్ వచ్చింది, బట్ ఇప్పుడు పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అంటే సిస్టర్స్ ఎవరన్నా ఉంటే కూడా ఇలా ఇలా తీసుకోవచ్చు. ఓకే, ఈ కలర్కి ఈ కలర్కి కొంచెం లైట్గా డిఫరెన్స్ అయితే ఉంది. దీనికి మరూన్ వచ్చింది, దీనికి పింక్ వచ్చింది. చూస్తున్నారు కదా, వర్క్ అయితే వచ్చింది. ఇది బార్డర్, ఇది మనకి వర్క్ అనేది ఈడు వరకు వచ్చింది. ఆల్ ఓవర్ బూటా, బూటా అయితే కంపల్సరీ ఉంటుంది. Two sides border.
ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. ఓకే, పళ్ళు లైన్స్ పళ్ళు వస్తాయి వస్తుంది. ఇందాక మనం గ్రీన్ చూసినాం కదా, గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్కి కూడా మనకి లైన్స్ పళ్ళుతోనే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కలర్ అండి. ఇది మనకి ఎగ్జాక్ట్గా ఏ కలర్ అంటారంటే దీన్ని వీడియోలో కనిపిస్తుంది కదా, సేమ్ అదే కలర్ ఉందండి, మడ్ కలర్ లాగా ఉందన్నమాట. దీనికి వచ్చేసరికి గోల్డ్ కలర్ జర్రీ వర్క్ అయితే వస్తుంది. ఇదో ఇలా వర్క్ అయితే వచ్చింది, గోల్డ్ కలర్ జర్రీ వీవింగ్ అయితే వచ్చింది. ఓకే, దీనికి వచ్చేసరికి లైట్ బ్లూ కాంబినేషన్ వచ్చింది. రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ బూటా, లాస్ట్ వరకు కూడా బూటా అయితే వస్తుంది. ఓకే, పళ్ళు చూస్తున్నారు కదా, పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. Only two fifty rupees, shipping charges extra. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్. ఎల్లో కలర్కి అయితే మనకి పైన వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్లో వర్క్ వచ్చి కింద బార్డర్ అయితే జర్రీ బార్డర్ అయితే వస్తుంది. ఇట్లా లీఫ్ ప్యాటర్న్లో వచ్చింది. ఇందుకే ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఇది ఇక్కడ లీఫ్ ప్యాటర్న్లో వచ్చింది. బూటా కూడా వచ్చింది ఆల్ ఓవర్. దీనికి వచ్చేసరికి ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. ఏదైనా మిస్టేక్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఉంటుందనే తీసుకోండి. టూ సైడ్స్ బార్డర్ వస్తుందండి. ఇవన్నీ కూడా టూ సైడ్స్ బార్డర్సే. Only two fifty rupees, shipping extra. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేయండి. సో లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో కామెంట్స్ ఎక్కువ రావడం లేదు కాబట్టి నేను గివ్అవేస్ అయితే తీయట్లేదు అనమాట. సో లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ఆఫర్స్ అయితే బ్యాక్ టు బ్యాక్ ఉన్నాయి, అస్సలు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much అండి. Thank you all, bye.